మా ఎంత కావాలా?
బాబు కావాలనే వచ్చాను కదా, జరిగినాయి ఎంత?
జరిగినాయా?
ఏడుకో.
ఫ్యామిలీ ఫ్యామిలీకి అయితే ఒక రేటు, బ్యాచిలర్కి అయితే ఒక రేటు, సింగిల్ అమ్మాయి అయితే ఒక రేటు.
మరి మేము బ్యాచులర్ కానీ ఇంత పెద్ద పెద్ద కొనే నా సైజు లేవా?
మీ ఫ్యామిలీయా?
ఆ
మీ ఆయన నువ్వు ఇందులో ఉండొచ్చు.
మా ఆయన నేను అందులో ఉండాలా? నీ
ఎచ్చదారం కావాలా? ఈ శీతాకాలం అమ్మ, వర్షాకాలం మీరు ఎందులన్నా వాడుకోవచ్చు, ఎందులన్నా పెట్టుకోవచ్చు. మీ ఆయన మీరు ఇద్దరు చిలక గోరికలాగా ఉంటారు.
ఏ ఆగు, నేను ఒక్కదాన్ని వేసుకోవడానికి కావాలి, మా ఆయనకి నాకేమొద్దు, నాకు సింగిల్ ఉన్నదే, నా సైజు ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు.
నీ సైజా? నీ సైజు ఇదిగోనమ్మా. చేతులు ఉండవు,
చేతులు లేకుండా ఇంకెందుకురా, చలి కోసమే కదా వేసుకున్నది.
చేతులతో నీ పనే ఉందమ్మా. నీకు ఎచ్చదనం కావాలి.
ఏటో నువ్వు ఏటో అమ్ముతాను ఏటో అర్థం అవ్వట్లే.
ఇది కావాలా?
ఆ
ఇది నాకన్నా నల్లగా ఉంది, పెట్టుకోమ్మా.
పెట్టుకోరు, వేసుకుంటారు.
వేసుకోరా.
ఎంత చెప్పు?
ఎంత ఇది? ఐదు వందలు.
ఐదు వందల వంద ఇస్తాను, ఇస్తావా?
నీకు యాభైకి ఇస్తాను, వస్తావా?
ఏ ఏందిరా నాకు వస్తానంటే ఇస్తే ఇస్తాను, లేకపోతే మానాను. పాగలు నా కొడుకు వస్తానంట.
చే, అనవసరంగా రూమ్లో పెట్టి ఏదైనా చేసినా బాగుండ్రా.